November 14, 15, 16, 17వ తారీఖుల్లో midhuna రాశి వారి యొక్క జీవితంలోనే అత్యంత గొప్ప శుభవార్తను వినబోతూ ఉన్నారు. ఇక midhuna రాశి వారు జీవితంలోనే మర్చిపోలేనటువంటి గొప్ప శుభవార్తను ఖచ్చితంగా వినబోతూ ఉన్నారు. అయితే ఈ midhuna రాశి వారికి ఈ యొక్క November 14, 15, 16, 17వ తారీఖుల్లో ఖచ్చితంగా కూడా S అనేటటువంటి అక్షరం గల వ్యక్తి వల్ల జరిగేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అలానే ఈ యొక్క midhuna రాశిలో జన్మించిన వ్యక్తులకి జీవితంలోనే అత్యంత గొప్ప శుభవార్త రాబోతుంది. S అనేటటువంటి అక్షరం గల వ్యక్తి వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా midhuna రాశి వారు ఆశ్చర్యపోతారు. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. midhuna రాశి వారి యొక్క జీవితంలోని మరిచిపోలేనటువంటి గొప్ప శుభవార్తను కూడా పొందబోతూ ఉన్నారు. ఇక ఈ midhuna రాశి వారి యొక్క జాతకం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. midhuna రాశిలో జన్మించిన వారికి జాతకరీత్యా చాలా మంచి గోచార ఫలితాలు ఉన్నాయి. అలానే ఈ midhuna రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా చూసుకున్నా, అలానే వీరి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోవాలి అనుకున్నా, వీరు జాతకంలో ఎలాంటి దోషాలు లేకుండా ఉండాలి అన్నా ఎటువంటి పరిహారాలు చేయాలి, midhuna రాశి వారికి ఎటువంటి పరిహారాలు చేయటం వల్ల కలిసి వస్తుంది. అలానే ఈ యొక్క midhuna రాశి జాతకులకి midhuna రాశి వారికి బలమైనటువంటి కోరికలు, బలమైన కోరికలతో ఉంటారు. వీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వీరి యొక్క కుటుంబంతో గొడవ పడటానికి ఇష్టపడరు. ఎందుకంటే వీరికి కుటుంబం అన్నా వీరు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలానే ఎదుటి వ్యక్తులకి ఏదైనా సమస్య వస్తే గనక వీరు అస్సలు ఊరుకోరు. వీరికి ఏ సమస్య వచ్చినా పర్వాలేదు, కానీ ఎదుటి వ్యక్తులకి ఎటువంటి సమస్య రాకుండా చూడాలి అని కోరుకుంటారు. వీరి మనస్తత్వం అనేది అలా ఉంటుంది. అలానే వీరు ఎటువంటి వ్యక్తులతో అయినా మంచి సావాసం అనేది చేస్తూ ఉంటారు. వీరు ఎటువంటి పరిస్థితులను అయినా సరే చాలా సులువుగా ఎదుర్కొంటూ ఉంటారు. అలానే వీరు ఎక్కువగా మాట్లాడరు, చాలా తక్కువగా మాట్లాడతారు. తక్కువగా మాట్లాడిన వ్యక్తులే ఎక్కువ టాలెంట్ని కలిగి ఉంటారు. అలానే ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి అనవసరంగా మాట్లాడి అలానే తమ జీవితంలో అంటే ఏదో ఒక సమస్య గురించి పదే పదే ఇతరులకి చెప్పటం, తమ సమస్యని తామే పరిష్కరించుకోకుండా అందరితో చెప్పటం, మాట్లాడటం, ఇలా చేయటం వల్ల ఎలాంటి యూజు ఉండదు. కనుక ఈ యొక్క విషయాన్ని ఈ midhuna రాశి వారు చాలా చక్కగా గమనిస్తూ ఉంటారు. వీరు మాట్లాడటం తక్కువగా ఉంటుంది, వీరి పనితీరు చాలా ఎక్కువగా ఉంటుంది.
అయితే ఈ యొక్క midhuna రాశి వారు చాలా మందిని కూడా మనవారు, అందరూ మన వ్యక్తులే, అందరూ సంతోషంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. వారి గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడినా దానిని అంతగా పట్టించుకోరు. అంతా మనవారేలే అనేటటువంటి ఆలోచనల్లో ఉంటారు. అంతేకాకుండా midhuna రాశి వారికి జీవితంలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొని midhuna రాశి వారికి అంత మంచి వ్యక్తులు ఇంకొకరు ఉండరు అని చెప్పుకోవచ్చు. అలానే వీరు చాలా కష్టజీవులు, చాలా కష్టపడుతూ ఉంటారు. అలానే వీరు ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏంటి అనేటటువంటిది కూడా వీరికి బాగా తెలిసి ఉంటుంది. అలానే వీరిని ఎవరైనా నమ్మినా సరే ఆ నమ్మిన వ్యక్తులను పొరపాటును కూడా మోసం చేయరు. వారి ప్రాణం పోయినా సరే కానీ వీరు ఎవరినైనా నమ్మితే, అలానే వీరిని ఈ యొక్క midhuna రాశి వారిని ఎవరైనా నమ్మితే అస్సలు పొరపాటున కూడా మోసం చేయరు. midhuna రాశి వారు చాలా చక్కటి గుణగణాలను కలిగి ఉంటారు. మంచి గుణగణాలతో పాటు వీరి ఆలోచనలు కూడా చాలా తెలివిగా ఉంటాయి. వీరి యొక్క ఆలోచనలు ఎంత తెలివిగా ఉంటాయి అంటే ఏదైనా సరే అంటే సాధించాలి అంటే దానికోసం ఎంతైనా కష్టపడుతూ ఉంటారు. అలానే వీరు అందరినీ కూడా మన అనుకుని ఉంటారు. అతి మంచితనాన్ని కలిగి ఉంటారు. ఇలా అతి మంచితనం అనేది కాస్త ఉండకూడని లక్షణమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచి అనేది ఉండటం తప్పు కాదు, కానీ అతిగా మంచితనం ఉండటం, అతి మంచితనం వల్ల నష్టపోతూ ఉంటారు. ఈ అతి మంచితనాన్ని కాస్త పక్కన పెట్టేసి మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో అలానే మీరు ముందు మీ గురించి ఆలోచించి ఆ తరువాత ఎదుటి వ్యక్తుల గురించి ఆలోచించాలి. ఎవరైనా సరే మంచి చేయటం తప్పు కాదు. ఎవరికైనా మంచి చేయటం మంచి, ఎందుకంటే మనం చేసిన మంచి మనకి ఏదో ఒక రూపంలో వస్తుంది. కానీ మీరు ఎదుటి వ్యక్తులకి మంచి చేయటం వల్ల మీకు ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఈరోజు మీతో బాగుంటారు, కానీ రేపు వారే మీతో ఎలా ప్రవర్తిస్తారో, ఎలా ఉంటారో మీకే తెలియదు. కాబట్టి మీరు అతి మంచితనానికి అస్సలు వెళ్ళకూడదు. వీరి గురించి మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇతరులు మిమ్మల్ని సేవ్ చేయరు, సమస్య నుండి మిమ్మల్ని బయటికి రప్పించరు. ఇది మీరు గ్రహించుకోవలసినటువంటి విషయం. కానీ మీరు మాత్రం అందరూ మనవారే, అందరూ మన మంచి కోరేవారే, అందరూ మన బాగోగులు కోరేవారే అని అనుకుంటారు. ఇది పొరపాటు మాత్రమే. ఎందుకంటే మీరు ఉన్నట్లుగా మీలాగా మీ అంత మంచిగా అందరూ ఉంటారు అనుకోవటం పొరపాటు. అందరూ మీ మంచి కోరేటటువంటి వ్యక్తులే అని గుర్తుపెట్టుకోండి. అలానే మీ యొక్క మంచి కోరి ఎవరైతే ఉన్నారో వారు మీ యొక్క చుట్టూ కూడా ఒక అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని ఏర్పరచాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ అటువంటి వ్యక్తులు మీ జీవితంలోకి రావాలి అంటే ఖచ్చితంగా చాలా సమయం అనేది పడుతుంది. అటువంటి వ్యక్తులు మీకు దొరకటం చాలా అదృష్టం. కానీ రాబోయే రోజుల్లో మాత్రం మీ మంచి కోరేటటువంటి వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. ఈ యొక్క midhuna రాశి వారి జాతకం పూర్తిగా మారుతుంది. అలానే ఎస్ అనేటటువంటి అక్షరం కలిగి ఉన్నటువంటి వ్యక్తుల వల్ల మాత్రం ఖచ్చితంగా midhuna రాశి వారికి అదృష్టం అనేది పడుతుంది. ఎస్ అనేటటువంటి అక్షరం ఉన్న వ్యక్తులు వీరి యొక్క చుట్టూ ఉంటారు. అంటే వీరిని గైడెన్స్ చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా మంచిగా ఉండాలి, అలానే వీరు కష్టపడకుండా ఉండాలి, జీవితంలో వీరికి అదృష్టం అనేది కలిసి రావాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. అలానే తపనతో ఉంటారు. జీవితం అనేది చాలా అద్భుతంగా అందంగా మారాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. ఎస్ అనేటటువంటి అక్షరం గల వ్యక్తులు వీరి చుట్టూరే ఉంటారు. వీరి చుట్టూరే ఉండి వీరికి అంటే సరి అయిన విధంగా నడిపిస్తూ ఉంటారు. వీరు తప్పటడుగు వేస్తే అలా కాదు ఇలా అని చెబుతూ ఉంటారు. వీరు ఎటువంటి తప్పు కూడా చేయకుండా చూస్తూ ఉంటారు. అలానే వీరిని ప్రాణానికి ప్రాణంగా కూడా ఇష్టపడుతూ ఉంటారు. అలానే వీరి యొక్క అంటే వీరి మనస్సు ఎంత స్వచ్ఛమైనదో, ఈ midhuna రాశి వారి యొక్క మనస్సు ఎంత స్వచ్ఛమైనదో అంతే ఎక్కువగా స్వచ్ఛమైనటువంటి మనస్సు కలిగిన వ్యక్తులు వీరి జీవితంలోకి వస్తారు. మునుపు మీకు ఎన్ని చేదు అనుభవాలు ఉన్నా, అలానే మీ జీవితంలో ఎన్ని చేదు అనుభవాలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ చేదు అనుభవాలు అన్నీ తొలగిపోయి ఇక అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే ఈ చేదు అనుభవాలు అన్నీ కూడా తొలగిపోయి మీ జాతకంలోనే అత్యంత ఎక్కువగా గొప్ప ఫలితం అనేది వస్తుంది. ఆ వ్యక్తి రాకతో మీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా మారిపోతుంది. ఇక ఈ యొక్క ఎస్ అనేటటువంటి అక్షరం ఉండేటటువంటి వ్యక్తులు తమ జీవితంలోనే అత్యంత ఎక్కువగా ఉన్నతమైనటువంటి పొజిషన్కి వెళతారు. అలానే యొక్క ఎస్ అనేటటువంటి అక్షరం ఉన్న వ్యక్తులు midhuna రాశి వారి యొక్క జీవితంలోకి అడుగుపెట్టి వారి జీవితాన్ని ఒక అద్భుతంగా అందంగా మారుస్తారు. ఈ midhuna రాశి వారికి ఖచ్చితంగా కూడా ఎస్ అనేటటువంటి అక్షరం గల వ్యక్తి వల్ల 100% కూడా మేలు జరుగుతుంది. వీరి ఫ్రెండుగా కావచ్చు, అలానే వీరికి ఏదో ఒక రిలేషన్గా కావచ్చు, వీరికి ఏదో ఒక రిలేషన్ రూపంలో వీరికి ఖచ్చితంగా కూడా ఒక వ్యక్తి ఎస్ అనేటటువంటి అక్షరం ఉండేటటువంటి వ్యక్తి ఉంటారు. ఒకవేళ ఇప్పుడు లేకపోయినా సరే కానీ ఫ్యూచర్లో అయినా సరే ఈ ఎస్ అనేటటువంటి అక్షరం ఉండే వ్యక్తులు వీరి జీవితంలోకి వచ్చి వీరిని ఖచ్చితంగా కూడా ఒక అద్భుతమైనటువంటి అందమైనటువంటి ప్రపంచాన్ని చూపిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, November 14, 15, 16, 17వ తేదీల్లో ఈ యొక్క midhuna రాశి వారికి ఎస్ అనేటటువంటి అక్షరం గల వ్యక్తి వల్ల ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఈ వ్యక్తి వీరి జీవితంలోకి ఎలా రాబోతూ ఉన్నారు అనేటటువంటి అంశాలను వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.